శ్రీమాత్రే నమః. ఈ పూట సౌందర్య లహరి నాలుగో శ్లోకం చదువుకోబోతున్నాం మనం. త్వధన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణా త్వమేకానైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణామేవ నిపుణౌ. ఈ శ్లోకం చదవటం వలన ఫలితము సామ్రాజ్య సిద్ధి, పదవీ భాగ్యం, పసుపు అన్న నైవేద్యం పెట్టడం అంటే పులిహార నైవేద్యం పెట్టచ్చు. ఉద్యోగస్తులకి ప్రమోషన్ కోసం ప్రయత్నించే వాళ్ళకి ఇది చాలా బాగా ఫలితం దక్కుతుంది. ముప్పై ఆరు రోజులు, పదహారు రోజులైనా చదివినా మంచి ఫలితం దక్కుతుంది. వెయ్యి సార్లు చదవాలి పదహారు రోజులంటే.